మాచర్ల మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావుతో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
ఈరోజు మనం మాచర్ల మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జున గారితో ఉన్నాం. నిన్న రాత్రి జరిగిన ఎన్టీఆర్ దిమ్మ తెలియని దుండగులు ధ్వంసం చేశారు. దీనిపై మీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది సార్?
గత రాత్రి కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఇరవై నాలుగో వార్డులో పోలేరమ్మ గుడి ముందు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ దిమ్మ దిమ్మలో ఉన్న ఎన్టీఆర్ బొమ్మని ధ్వంసం చేయడం జరిగింది. దీన్ని మేము మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సంఘటన పాల్పడిన వ్యక్తుల్ని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గతంలో కూడా మాచర్లలో అన్న నందమూరి తారక రామ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేసిన సంఘటన ఇంకా ఈ ప్రాంత ప్రజలు మర్చిపోలేదన్న సంగతి గుర్తుంచుకోవాలా. కేవలం మేము అభివృద్ధి కోసం మా నాయకులు ప్రశాంతంగా ఉండండి, గొడవలు వద్దని చెప్పి చెప్తున్నందువల్ల మా వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. లేదంటే కక్షపూరిత రాజకీయాలు చేయాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇంకా దాడులు మొదలు పెడితే వైసీపీ వాళ్ళు ఇక్కడ ఉండలేరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా మరి గత ఐదు సంవత్సరాల్లో కూడా వైఎస్ జగన్ పరిపాలన మొత్తం కూడా పగలగొట్టాలు తగలబట్టాలు తప్ప మన మాచర్ల నియోజకవర్గంలో కూడా చేసిన అభివృద్ధి శూన్యమని చెప్పాలి. మరి ఇప్పటికైనా మరి ఆ అభివృద్ధి లేకపోవడం వల్ల రాష్ట్రం అధపదాలకు వెళ్ళిపోయింది. మరి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకపోవడం వల్ల, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకపోవడం వల్ల మరి ఎక్కడి నుంచి కూడా పరిశ్రమలు కానీ పెట్టుబడిదారులు కానీ లేక రాష్ట్రం ఆర్థికంగా కూడా దెబ్బతిన్న సంఘటన మనందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఎప్పటికైనా వైసీపీ కార్యకర్తలు బుద్ధి తెచ్చుకొని ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని చెడగొట్టకుండా, అనవసరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టకుండా మీ పని మీరు చేసుకుంటే ఇంతటితో వదిలిపెడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో మరి మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చేపడితే తగిన మూల్యం చెల్లించుకుంటారు వైసీపీ వాళ్ళు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. దీనికి బాధ్యులైన వారిని ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అక్కడ పోలేరమ్మ గుడి దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరా ద్వారా పోలీసు వారు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆ ఇన్వెస్టిగేషన్లో తప్పకుండా దోషుల్ని పట్టుకోవడం జరుగుతుంది, వారిని శిక్షించడం కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకున్నాము. కేవలం మేము అభివృద్ధి కోసం, సంక్షేమం కోసమే పాటుపడే ప్రభుత్వం మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మరి ఈ నెల రోజుల మించి కూడా మన రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మరి ఎంత అభివృద్ధి కోసం, సంక్షేమ కార్యక్రమం అమలు చేయడం కోసం, మరి పెట్టుబడిదారుల్ని పరిశ్రమలు తీసుకురావడం కోసము ఆయన ఎంత కష్టపడుతున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ కార్యకర్తలు ప్రశాంతంగా ఉన్న మాచర్ల నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని తెలుగుదేశం పార్టీ క్యాడర్ని రెచ్చగొట్టి అనవసరంగా సమస్యలు తెచ్చుకోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కేవలం మా నాయకులు ప్రశాంత శాంతియుతంగా ఉండండి, చట్టం చట్ట పరిధిలోనే పనులు జరుగుతాయి అన్నీ కూడా. కాబట్టి మీరు ఎవరు కక్ష సాధింపు ధోరణి చర్యలు చేయొద్దని చెప్పి మా నాయకుడు బ్రహ్మారెడ్డి గారు కానీ మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరటం వల్లే వాడంతా కోరిక వారి కోరిక మేరకే మా కార్యకర్త నాయకులంతా కూడా ఇక్కడ మరి సహనం ఓర్పుతో ఉన్నారు. ఈ విషయాన్ని వైసీపీ కార్యకర్త గుర్తు గుర్తుంచుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you sir.